ఆహార పదార్థాలు వేరు ఔషధ లేరు అన్నారు మరి ఇక్కడ ఉప్పు చెప్పబడి అంటారు ఏంటంటే అడగదు సార్ మందులను మొదలెట్టి ఏదో ప్రోత్సాహంట్టుగా బడ్జెట్ జరిగితేనే అంటే నాట్ ఇది రిమంబర్యల్ హెల్ప్లేషన్ టు బి బాడీ ఉప్పు కానీ కారం కానీ ఇవి ఫ మెటీరియల్స్ కావు ఏం చేస్తాయి ఆహారం జీర్ణం కావడానికి పనిచేస్తాయి అంటే పండుగ ధ్వంసం ఆహారాన్ని ధ్వంసం చేయడానికి కొనకి వచ్చేది కంటే సంహారా ప్రోటీన్స్ నా విటమిన్స్ నా కార్బోహైడ్రేట్స్ స్టార్చెస్ నా షుగర్స్ నార్బోహైడ్రేట్స్ లేదు సో फॉर वन मोमेंट दटीरियर सर्विस ఏదైనా ఆరోగ్యవంతులైనటువంటి వాడు శరీరంలో తీసుకుంటే వాడికి డబ్బు చేసే చేయించే సామర్థ్యం దానికి ఉంటే అది ఔషధంగా మనకు వస్తుందని చెప్పుకున్నాను చేస్తుంది మన చేసి ఉంటే చేయడు కానీ ఉంది రవి ఒక్కొక్క డబ్బా ఒకటి ఒక్కొక్క రాయికి ఎలా ఉంది ఏమిటి వస్తుంది సెన్సేషన్ బాడీ కొద్దిగే కంఫర్టబుల్ వస్తుంది స్టిమ్యులైట్ అవుతుంది అసలు నీట్ వస్తాయి ఇట్ స్వేక్షన్ कंन्स इन्डर सो टू टक्शन रेस्टेट तपनग उ

ఉప్పు ఉప్పు ఎక్కువ పడు పొందేసుకోండి ఉప్పు పెట్టి పడుదోకండి పడు పొందేండి డెయింగ్ కొంతమంది ఉప్పు పెట్టి పులిష్ అది ఆయుర్వేదం అంటారు ఆయుర్వేదంలో చెప్పలేదు నేత్రం వెరీ గీప్ రెమెడీస్ దో వెరీ కాన్స్టిట్యూషన్ పర్మనెంట్ మన శరీరంలో ఉప్పు తత్వమును ప్రగాఢముగా ప్రభావితం చేసి ఇక చిరుగలి మార్పులను కలిగి కనుక తన కాబట్టి సో ఇట్ గెన్ వెరీ డీప్ చేంజెస్ మెడిసిన్ दिन डबू लगे मैं चाप्त डे तेरह दिखाई अब మెరి మెంటల్ मुड़ माय रूल्स है बापा जैसे कि ये रिलीफ आगास प्रकट होती है एंटी कैन बी आल्सो कांड एंटी साइकोटिक बट वन थिंग ड्रग्स दैट हैव द मेंटल सिंटोम ऑफ विपिन टेंडेंसी एंड डेस्पोंडेंसी दे आर स्ट्रांगर एंड सिलेब्रिटिक डैन एंटीसोर एंटी सेल्स राउंड सेल्स More to three biases mirror, also like a pioneer. Natron is also an antizoic, anti-symptic and anti-sychotic. But many sympathetic patients, more sympathetic patients come under natural mode than psychotic patients for the fact that it has The victim picking patients in self pitying ఆర్ ఆర్ అది మెంటల్ సింటమ్స్ లో అంటూ ఉండాలి అంటూ ఉండాలి గౌరవిస్తూ ఉండాలి ధైర్యం చేస్తూ ఉండాలి ఇట్లాంటి గౌల్సి వచ్చినటువంటి వాళ్ళు సామాన్యంగా సింథటిక్స్ లో ఎక్కువ మంది ఉంటారు తనకు ఎక్కువ మంది సింథటిక్స్ లో కావలసిన వాళ్ళు ఉంటారని అర్థం కానీ మూడు మహేంద్రస్ మీద కూడా చాలా స్ట్రాంగ్ గా వర్క్ చేస్తుంది నేను సో ఇట్ క్యూర్స్ వెరీ డీప్ డిసీజెస్ ఎస్పెషల్లీ మెంటల్ అండ్ సైకిక్ డిసీజెస్ మానసిక వ్యాధులు ఉన్మాదములు ఇన్సెంటీస్ అండ్ వేరియస్ ఇన్స్టీరియట్ ట్రౌన్స్ ఇవన్నీ కూడా నేట్రన్ పొందుతుంది వస్తాయి సాపోర్షన్స్ ఆఫ్ నేట్రూ అండ్ గ్రూమ్ ఎవరికి వచ్చినా విపరీతంగా ఏడుస్తారు నాకు వచ్చినా విపరీతంగా వెళ్ళి అని అవుతారు రోడ్ లక్షణం And quickly their moods are urgent, they may laugh, and suddenly they may weep. They may weep, or suddenly they may laugh again. a layer, okay. within seconds they may change their tears from laughing tears to weeping tears. So understand that they are instinctively them.

క్ uhm � Tower ది నీలు థాత్ట్ ంనిత్త్ ాం ల� Designeri ��ా,ఉల్ల్ ఛెనలు త్క్ పదదిలీরడి చెరా dignity. క్క్నా స్నే భహదిం చ్ఢనే Verkehr, despondency and sorrowfulness for no reason. They take special pride in spending time sorrowfully. That is the strong keynote of Shadam. Sala Jinga, Vichara Krasna Jha Unra Nama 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 Jha Unra వాళ్ళకి ఏదైనా నలుగురులో బాగా తండ్రిగా ఉండాలి అంటే అలాంటి వాళ్ళకి కోపం వాళ్ళకి సంతోషంగా అంటే ఇష్టం ఉండదు పెళ్ళి వెళ్ళినప్పుడు కూడాను ఏదైనా జరుగుతుంటే అది వరకు జరిగిన అన్ హ్యాపీస్ జ్ఞాపకం చేస్తూ నేడుస్తున్నాను చాలా సరఫరా ఉండేటువంటి టైంలో అవేవో తలుసుకుని ఏడుస్తారు సపోజ్ గుడ్ రిసెప్షన్ ఇన్ డినర్ దే వాంట్ స్టోరీ మనం చెప్పుకుంటాం అబౌట్ దిల్ ఇన్ఫర్మేషన్ దట్ ఇస్ ఫాల్స్టమ్స్ ఆర్ నేమ్స్ ఆఫ్ డిసీజెస్ దంపౌండర్ నేట్రం కిందకి వచ్చేటువంటి వ్యాధి నీరు పట్టుట స్వెల్లింగ్స్ వాపులు బ్లడ్లెస్ వేరియస్ టైప్స్ ఆఫ్ ఎనీడియా రక్తక్షీణము లేక పాండు వ్యాచిడి పొలసరం అనబడు వ్యాధి సెకండ్ గ్రూప్ అండ్ గ్యాస్ట్రిక్ డిజాస్టర్స్ కాలేజములకు వీహములకు గ్యాస్ట్రిక్ జీర్ణాశయములకు సంబంధించిన వైషమ్యం ఫర్ ఎగ్జాంపుల్ వేరియస్ టైప్స్ ఆఫ్ జాండీస్ అనే విధములైన కామెడల్ యాత్ర ఇన్ వేరియస్ టైప్స్ ఆఫ్ కార్డియాక్ డిసీజెస్ గుండె దత్తులు ఫర్ ఎగ్జాంపుల్ కార్డియాక్ డ్రాప్స్ గుండె నీళ్లు పట్టుకారు

వేరియస్ టైప్స్ ఆఫ్ యూరిన్స్ అనేక విధముల మూత్రం చేస్తారు క్రానిక్ రికరెంట్ సప్రెషన్ ఆఫ్ యూరియన్ తరచుగా మూత్రము తగ్గిపోకు మూత్రము పంధింపు మొదటి దాంట్లో తయారీ కావచ్చు అప్పుడప్పుడు దాహం ఎక్కువ అవుతారు సమ్ టైమ్స్ నో థర్స్ట్ కాదు దాహమే దట్ ఈస్ సీరియస్ డిస్టర్బెన్సెస్ ఇన్ ది వాటర్ ఎకానమీ ఆఫ్ ది నెటర్క్ శరీరంలో జలధాతువులకు సంబంధించిన టైప్స్కల్ డి ఉమాద వ్యాధులు పిచ్చి పద కలుగా సడన్లీ వీక్ అండ్ ఆకస్మికంగా నీరసము నిసత్వం అనిపిస్తున్నాం కెనాట్ మూవ్ ఫ్రమ్ ది బేట్ ఒక గంటలో వస్తాయి మార్పులన్నీ గంటలో తిరిగి వచ్చాయి పక్క మీద నుండి కదలలేదు బర్నింగ్ అండ్ బీచింగ్ సెన్సేషన్ ఆఫ్ ది బాడీ శరీరం మీద మంట చివ అనిపిస్తుంది అంటే ఉప్పెక్కు ఎక్కువ తింటే ఉంటుంది చూడండి అఫీలింగ్ ఉంటుంది అండ్ డ్రైనెస్ అండి మౌత్ నో రెండు పద్దా థర్స్ట్ దానం విపరీతంగా దాహం ఉంటుంది తగ్గిస్తూ ఉంటారు మసియా అండ్ వామిటింగ్ వికారము ఒక్కొక్కరు వాంతి కూడా ఉంటుంది డల్ హెడ్ హెడే చాలా బరువు ఎక్కినట్టుగా ఉన్నాం చాలా త్రీ ఎక్స్ ఆర్ సిక్స్ ఎక్స్ Dilute about 10 tablets in about 10 ounces of well water. water, distilled water. If well water is not available, you can use distilled water. If both are not available, you have to boil tap water and make it cool and use it. Because దీ టేప్ వాటర్ కంటే మోర్ క్వాంటిటీ ఆఫ్ క్లోరిన్ క్లోరిన్ దాని ది ఎట్రమోర్ యూ యూజ్ వాటర్ సో దీన్ని ఎట్రమ్మోర్స్ మీరు వేస్తున్నటువంటి నేట్రమ్ కంటే దీన్ని బెంగేసి ఇంకా ఎక్కువ క్లోరిన్ ఉంటుంది ట్యాప్ చాలా ఫైనాన్స్ ఉంటాయి అందుకని హోమియోపతిలో మందులు కలిపేటప్పుడప్పుడు పప్పు రీలతో కలపూడదు ఉంటే బాధరీలు లేదా డిస్ట్రిక్ట్ వాటర్ లేకపోతే పప్పు రీలు బ్యాక్సార్ గుడ్లో కలిపి ఎవరి లైక్ దట్ వన్ ఇన్ ఎవరి టెన్ మినిట్స్ తర్వాత రెండు మూడు చమచాలు చొప్పున ఒక పదిహేను నిమిషాలకు అమ్మాయి ది పేషెంట్ విల్ రికవర్ విత్ ఇన్ అబౌట్ ఎన్ అవర్ ది సైన్ ఆఫ్ రికవరీ ఈజ్ ది డిజర్వ్ అగైన్ సబ్థింగ్ అండ్ వీక్నెస్ ఆ తలనొప్పి ఆ నీరసం తగ్గకుండా ఈ ఎండర్టే తగ్గిందని అనుకోకూడదు జాగ్రత్తగా ఉండాలి బీ కేర్ఫుల్ టు గివ్ హెమ్ ఎనీ హై స్కూల్ డ్రింక్స్ హీ విల్ డై ఎండర్ హై స్కూల్ డ్రింక్స్ ఇచ్చినట్లయితే వైకుంఠాన్ని అదువుతాను వైకుంఠంగా ఉంటాను గివ్ హెమ్ ది బెస్ట్ థింగ్ టు గివ్ హిమ్ ఈ డేస్ The ancient ట్రెడిషనల్ ఆయుర్వేదిక్ డాక్టర్స్ had their ఫార్ములా ఆఫ్ of natural దట్ ఈస్ take ఏ టెన్ గ్లాస్ ఫుల్ ఆఫ్ వార్మ్ వాటర్ వేడి నీళ్ళు తీసుకొని అందులో ఒక అరచంచా ఉప్పు వేస్తారు వేసుకెళ్తే దట్ ఈస్ వాట్ ఈస్ కాల్ నేచూ ఆ నీళ్లు రెండు విడతల్లోనూ మూడు విడతల్లోనూ వేడి నీళ్ళు వచ్చేసి తాగిస్తారు కొద్దిగా నెయ్యి తిని తాగిస్తారు ఉంటారు వాడతారు వాడే ఒక గంట ఎంతో వాళ్ళైతే ఆహారం దట్ ఆర్ ట్రీటింగ్ గుడ్ యూస్ యూస్ అండ్ బ్యాడ్ నోన్ ఆఫ్ ఇయర్స్ ఇన్ మెనీ నేషన్స్ అండ్ కంట్రీస్ ట్రెడిషనల్ సైంటిఫిక్ ట్రీట్మెంట్ లైక్ ఆయుర్వేద ఆయుర్వేదీ నేషన్ మెథడ్స్ కానీ మన వాళ్ళు నేటివ్ వైద్యం అంటారు దే ది బ్యాడ్ న్యూస్ ఆఫ్ నేట్ ఉన్నారు అంటే ఉక్కు పెట్టి పడదో ఒప్పుకుంటాము తగలడిపోతాయని అవి కలగా పర్లేం చేసుకోకూడదు ఆయుర్వేద నోస్ ది బెటర్ మెథడ్స్ ది నేటివ్ ట్రీట్మెంట్ ఫెలోస్ ది ది వర్స్ మెథడ్స్ ఆఫ్ దీస్ థింగ్స్ సో దిస్ ఈస్ అబౌట్ సన్ స్ట్రోక్ ఆఫ్ నేచర్ లూజ్ మోషన్స్ ఫర్ ఎగ్జాంపుల్ సమ్మర్ డైలీ పిల్లలకి కల్వలాగే ఉంటుంది ఏ మందులు వేసినా యాంటీబయాటిక్స్ వేసినా తగ్గకపోవడం బ్యాటల్ గా ప్రూవ్ అవుతుంది ఇన్ సచ్ కేసెస్ నేచరల్ మెమోరీస్ వన్ ఆఫ్ ది వెరీ ఫ్రీక్వెంట్లీ ఇండికేటెడ్ అరసిన కాలం నేచరల్